Good morning, welcome back to MMZ RUCHULU ఛానల్కి. బాగున్నారా అందరూ? బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయ్యో, ఇక్కడ మీరు చూస్తున్నది ఎంత సాఫ్ట్గా పైనుంచి కొంచెం క్రిస్పీగా, లోపల నుంచి సాఫ్ట్గా ఇక్కడ ఉంది. పిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ తినే విధంగా ఆరోగ్యకరంగా, రుచికరంగా చాలా చాలా బాగుంటుంది. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు, నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇట్లా వేడి వేడిగా దీన్ని దోశ అంటారో ఊతప్పం అంటారో మీరు వీడియో చూసినాక చెప్పండి. ఇలా షాజ్వాన్ చట్నీతో ఇలా తింటే ఉంటుంది, అద్రిపోతుంది, బ్రహ్మాండమైన రుచి అండి. సో ఒక్కసారి మీరు ట్రై చేయండి, నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నేను మాట్లాడేది ఓట్స్ గురించి. ఓట్స్ ఏ ఫ్లేవర్ ఓట్స్ అయినా సరే, ఓట్స్ రోజు ఒకే విధంగా ఇస్తే పిల్లలకి పెద్దవాళ్ళకి నచ్చదు, ఇరిటేట్గా ఫీల్ అవుతారు. సో ఒక కప్పు ఓట్స్ అండ్ 2 టేబుల్ స్పూను సూజీ మన ఉప్మా రవ్వ, తర్వాత పచ్చిమిరపకాయలు, క్యారెట్, కొత్తిమీర వేసుకుంటున్నాను. చిన్నపిల్లలకైతే పచ్చిమిరపకాయలు అవాయిడ్ చేయండి. తర్వాత ఉప్పు, పసుపు, కారం, వెల్లుల్లి పేస్టు. ఇదిగోండి కొంచెం పెరుగులో కొంచెం నీళ్ళు కలిపి ఇదిగోండి చల్లలాగా చేసుకున్నాను. ఇలా చల్లతో ఇదిగోండి కొద్ది కొద్దిగా ఇలా కలుపుకోవాలి. సో మీకు టైం ఉంటే కొంచెం ఒక 10 మినిట్స్ వెయిట్ చేయండి, మంచిగా సాఫ్ట్గా అవుతుంది. ఆయన అవసరం లేదు, టైం లేకపోతే ఇలాగ వేసుకోవచ్చు. అందుకే వర్కింగ్ ఉమెన్స్కి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇలా క్షణాల్లో వేసుకొని ఇలా హెల్తీగా పెద్దవాళ్ళు పిల్లలకి స్నాక్స్ ఐటెం కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఇదిగోండి బైండింగ్ కోసం నేను బియ్యపిండి వేసాను. మీ దగ్గర బియ్యపిండి లేకపోతే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. కొంచెం బియ్యపిండి వేస్తే ఏమవుతుందంటే పైనుంచి కొద్దిగా క్రిస్పీగా అవుతుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఒక ప్యాన్లో కొద్దిగా నూనె అయినా దేశీ ఘీ అయినా మీరు ఇలా వేసి ఇదిగోండి దోశ అంత సన్నం కాకుండా ఊతప్పం అంత మందంగా లేకుండా మామూలు సైజులో ఇదిగోండి ఇలా వేయండి. నేనేం చేస్తానంటే ప్యాన్లో ఒకసారి మొత్తం టైం లేకపోతే ఏం చేస్తానంటే ఇది మొత్తం పరిచేస్తానండి. ఇలా చేసి ఒకటేసారికి ముక్కలు ముక్కలుగా అయినా సరే తీసేస్తాను. అంటే నాకు టైం సేవ్ చేసుకుంటాను అన్నట్టు. అలా కూడా మీరు వేసుకోవచ్చు. కానీ హెల్తీ ఫుడ్ కదా, హెల్తీగా చాలా తొందరగా మళ్ళీ రుచికి రుచి, బ్రహ్మాండమైన రుచి ఉంటుంది. అసలు ఏంటో పిల్లలకి అర్థమే కాదు. చూసారా, ఇంకొంచెం పెద్దగా కూడా వేసుకోవచ్చు. ఇలా మంచిగా సాఫ్ట్గా బాగా వస్తాయండి. మీరు ఓట్స్తో ఇలా చేశారా? చేస్తే చేశానని, చేయకపోతే చెయ్యలేదని ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియోకి ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది, తెలియని వాళ్ళకు తెలుస్తుంది. ఓకేనా? దయచేసి ఒక్కసారి ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి షాజ్వాన్తో తింటున్నాం ప్రస్తుతం. అయితే టమాటా కెచప్ ఉన్న, జామ్ ఉన్న ఇలా పైనుంచి అప్లై చేసి పిల్లలకి ఇస్తాను. చాలా హ్యాపీగా రోల్ చేసుకొని తినేస్తారండి పిల్లలు, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు. నాన్నగారికి ఇస్తే ఏ పప్పులోనైనా ఎలాగైనా మామూలుగానే తింటే బాగుంటుంది. సో ఇలా ఇంకొంచెం అట్రాక్ట్గా ఉండాలంటే ఇలా దేంతోనైనా చట్నీ, మీకు నచ్చిన చట్నీతో తింటే బ్రహ్మాండంగా ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా షేర్ చేస్తే పాపం చాలామందికి తెలుస్తుంది. ఓకేనా? Thank you for watching. Me comments మాత్రం తప్పకుండా.